హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మైసూర్ బోండాని మైదాతో కాకుండా హెల్తీగా బియ్యం పిండితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మైదా అంటే హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని బియ్యం పిండితో హెల్తీగా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది, బయట కొన్న మైసూర్ బోండా అలానే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, ఇది తడి బియ్యం పిండి కాదు. అలాగే నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే బాగుంటుందండి, పులిసిన పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలా వేసుకున్నాక ఒక కప్పు నీళ్లు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూపిస్తున్నాను కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో రావాలి. కొంచెం లూజ్గా ఉందనుకోండి, మీరు బియ్యం పిండి అన్నా గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటే వాటర్ కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత రవ్వ పిండి బాగా నానిపోయి ఉంటుంది కదా. నెక్స్ట్ దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక మీరు కావాలంటే అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అండి. నేనైతే వేయలేదు, కానీ మీరు కావాలంటే తినేటట్టయితే వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటేనే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కన్సిస్టెన్సీ కూడా చూడండి ఈ విధంగా ఉండాలి. మనము బోండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మరీ లూజ్గా ఉండదు, మరీ థిక్గా ఉండొద్దు. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని బోండాలను వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే అన్ని వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అవి వేగుతున్నాయి కదా అని అలానే ఉంటే ఒకవైపే వేగుతాయి కాబట్టి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే మిగతా పిండితోనే మొత్తం బోండాలు వేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. వీటిని చట్నీతో కాకుండా సాస్తో అయినా తినొచ్చండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, బయట బోండాలు కొనివ్వమని అస్సలు అడగరు. బయట మైదా పిండితో చేస్తారు, ఎలా చేస్తారో తెలియదు కదా. ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో.
వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.